Hi friends, welcome to YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అని చెప్పింది. డ్వాక్రా మహిళల ఖాతాలో వరుసగా ఈ 5 పథకాలు డబ్బులు తీసుకురాబోతుంది. ఈ యొక్క మహిళలకు ఈ యొక్క 5 పథకాల ద్వారా డబ్బులు రావాలంటే ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, ఎవరెవరు ఈ పథకాల ద్వారా డబ్బులు డ్వాక్రా మహిళలు ఏ విధంగా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది అనే విషయాలు కూడా వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాలేకి వెళ్తే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలు అయితే తీసుకువచ్చింది
టీడీపీ కూటమి ప్రభుత్వం.
ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పథకాలు విడుదల చేయాలని చూస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. డ్వాక్రా మహిళలకు సంబంధించి 3 పథకాల డబ్బులు అయితే ముందుకు రిలీజ్ అయిపోతుంది. దీని తర్వాత 2 పథకాల ద్వారా అయితే లోన్స్ అనేవి విడుదల ఏ ఏ పథకాలు తీసుకువస్తుందని చెప్పాను. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం అయితే అమలు చేయాలని చూస్తుంది. ఈ యొక్క సున్నా వడ్డీ పథకంలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా సంబంధించి 10 లక్షల వరకు కూడా డబ్బులు అయితే ఇస్తారు. అంటే వడ్డీ లేకుండా డబ్బులైతే ఇవ్వడం జరుగుతుంది. సున్నా వడ్డీ పథకం ద్వారా బ్యాంకు నుంచి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకువచ్చి తీసుకున్న తర్వాత డ్వాక్రా గ్రూపులు ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఎవరైతే ఉంటారో ఈ 10 మంది సభ్యులు ఉంటారో ఈ యొక్క 10 మందికి కూడా మనిషికి 1,00,000 చొప్పున వస్తుంది. ఈ యొక్క 1,00,000 రూపాయల పైన డ్వాక్రా మహిళలు మీరు అసలు తీసుకొని అసలు కట్టేస్తే చాలు, ఇందులో ఎటువంటి వడ్డీ కూడా కట్టాల్సి అవసరం లేదు. కాబట్టి డ్వాక్రా మహిళలందరికీ కూడా వడ్డీ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. అంటే డైరెక్ట్గా బ్యాంకుకి వడ్డీ డబ్బు అనేది రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో సున్నా వడ్డీ ద్వారా బ్యాంకులకైతే జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా డబ్బులు సబ్సిడీ రూపంలో రాష్ట్ర ప్రభుత్వం కట్టాలంటే ఖచ్చితంగా డ్వాక్రా మహిళలు అయితే ఈ పనులు అయితే చేసుకోవాలని ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క ఎలిజిబిలిటీ అయితే ఉండవలసి ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క గ్రూపులకు సంబంధించి డిజిటలైజేషన్ చేసి ఉండాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ప్రజెంట్ అయితే వాళ్ళ యొక్క గ్రూపులు ఈ విధంగా అనేది చూసుకోవాలి. అదేవిధంగా మీరు సకాలంలో లోన్స్ తీసుకొని కట్టేస్తున్నారా లేదా, వాళ్ళ గ్రూపు ఓల్డ్ గ్రూపా లేదా కొత్తగా ఓపెన్ చేసి గ్రూపు వాళ్ళు ఎన్ని లోన్స్ ఎంతవరకు లోన్ ఇస్తున్నారు అనే వాటిపైన కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అనేది ఆధారపడి ఉంటుంది. అప్పుడే వీరికి సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం భరించడం జరుగుతుంది. లేదంటే గనక ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులైతే రావు. అయితే ముఖ్యంగా ఓల్డ్ డ్వాక్రా గ్రూపులు ఏవైతే ఉంటాయో వాళ్ళన్నిటికీ కూడా ఎలిజిబిలిటీ ఉంటే కొత్తగా ఏవైనా గ్రూపులలో కొత్తగా ఏవైనా గ్రూప్లో ఓపెన్ చేసి ఉంటారు. ఆ గ్రూపులకు సంబంధించి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉండదు. ఎందుకంటే వారికి కొత్తగా అప్రూవల్ అనేది వచ్చేసి డ్వాక్రా సంఘాలలో చేరుతారు కాబట్టి లోన్ అనేవి తీసుకొని కడుతూ ఉంటారు కాబట్టి పొదుపు చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కంపారిజన్ చేసుకుంటే వాళ్ళకైతే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు అయితే రావు. 2017 ఆ పై నుంచి ఉన్న గ్రూపులు కూడా ఉంటాయి. ఆ గ్రూపులకు సంబంధించి కూడా ఏవైతే ఓల్డ్ గ్రూపు యాక్టివ్గా ఉంటాయో ఎప్పటికప్పుడు లోన్ క్లియర్ చేస్తూ ఉంటారో అలాంటి గ్రూపులన్నిటికి సంబంధించి సున్నా వడ్డీ పథకం అయితే వర్తించబోతుంది. కాబట్టి మీరు లోన్ తీసుకున్న తర్వాత ఎప్పటికప్పుడు కట్టేస్తే ఏ గ్రూపులకి కంపల్సరిగా కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వస్తుంది. మీ దగ్గర నుంచి Aadhaar card, ration card, PAN card, bank account ఈ 4 జిరాక్సులు కూడా మీ దగ్గర నుంచి తీసుకుంటారు. అదేవిధంగా బ్యాంక్ అధికారులు ఎవరైతే ఉంటారో డ్వాక్రా సంబంధించి అధికారులు ఇవన్నీ తీసుకొని మీ యొక్క గ్రూపును చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ గ్రూప్ని ఆన్లైన్లో పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఏ గ్రూపులు అన్నీ కూడా అన్ని గ్రూపులు కూడా చూస్తారు. అందరికీ కూడా ఒకేసారి ఒకే యొక్క సంక్షేమ పథకాలు అయితే వచ్చేలా చూస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. డ్వాక్రా మహిళలకు సంబంధించి అప్పుడే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా రావడం జరుగుతుంది. మీరు గతంలో గనక లోన్ తీసుకొని ఉంటే 2019 ఆ పైనుంచి డ్వాక్రా గ్రూపులు ఏవైతే ఉంటాయో ఆ గ్రూపులు ఆల్రెడీ లోన్ తీసుకొని ఉంటే గనక 10 లక్షల దాకా ఎవరైతే లోన్ తీసుకుంటున్నారో ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే వచ్చేలా చూస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. డ్వాక్రా మహిళలకు సంబంధించి అప్పుడే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా రావడం జరుగుతుంది. మీరు గతంలో గనక లోన్ తీసుకొని ఉంటే 2019 ఆ పైనుంచి డ్వాక్రా గ్రూపులు ఏవైతే ఉంటాయో ఆ గ్రూపులు ఆల్రెడీ లోన్ తీసుకొని ఉంటే గనక 10 లక్షల దాకా ఎవరైతే లోన్ తీసుకుంటున్నారో ఆ గ్రూపులన్నీ కూడా సున్నా వడ్డీ పథకం కవర్ అవుతుంది. వారికి కూడా వడ్డీ అనేది వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ విధంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇస్తుంది. ప్రజెంట్ లోన్ అయితే ఇస్తున్నారు. ఆల్రెడీ చాలామంది తీసుకుంటున్నారు. ప్రజెంట్ ఎవరైతే లోన్ తీసుకుంటున్నారో డబ్బులు మాత్రం సంవత్సరానికి ఒకేసారి కానీ లేదంటే 2 సార్లు కానీ 2 విడతల్లో కానీ ఒక విడతలో కానీ రాష్ట్ర ప్రభుత్వం చేయడం జరుగుతుంది. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలు సున్నా వడ్డీ పథకం ద్వారా ఆడబిడ్డ నిధి పథకం తీసుకువస్తుంది. ఆడబిడ్డ నిధి పథకం, ఆడబిడ్డ అనేది పథకం చూసుకున్నట్టయితే డ్వాక్రా మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు జమ చేయడం చేస్తారు. ఈ విధంగా సంవత్సరానికి 18,000 రూపాయలు, 5 సంవత్సరాలు గనక 90,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకం ద్వారా ఇంటికి ఒక చొప్పున డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఇక ఈ యొక్క పథకాన్ని సంబంధించి కూడా యథావిధిగా డాక్యుమెంట్స్ కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. ప్రధానంగా ఇంటికి ఒకరికైతే ఇస్తున్నారు. ఈ పథకం మహిళలు మాత్రమే వర్తిస్తుంది. ఇంట్లో మహిళలు ఎవరైతే ఉంటారో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు వారికైతే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి వీరందరూ కూడా ఈ యొక్క పథకాలు ఎలిజిబిలిటీ అవుతారు. ఇంటికి ఒక్కరు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకైతే ఆధార్ కార్డు అయితే ఉండాల్సి ఉంటుంది. Ration card, bank account, caste income certificate అయితే ఉండాల్సి ఉంటుంది. 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఉండాలి. ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉంటే మీ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులైతే మీరు అయితే పొందవచ్చు. ఇక దీంతో పాటు కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా వారి యొక్క ఏంటి విస్తీర్ణం అనేది 1000 చదరపు అడుగుల్లోపే ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఉంటే గనక వాళ్ళు అయితే పథకానికి ప్రభుత్వం పథకాలు అయితే రావు. ఒకవేళ వ్యవసాయ భూమి సిటీలో 5 ఎకరాలు, గ్రామాల్లో 10 ఎకరాలు మినహాయింపు అయితే సంవత్సరానికి ఆదాయం అనేది చెక్ చేస్తారు. 3 లక్షల కింద ఉండాల్సి ఉంటుంది. గ్రామాల్లో చూసుకున్నట్లయితే 2,55,000 ఉండాల్సి ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఆల్రెడీ ఎప్పుడూ కూడా కట్టకుండా ఉండాలి. వాళ్ళ పేరు మీద కార్ అనేది రిజిస్ట్రేషన్ అయ్యి ఉండకూడదు. దీని తర్వాత మీరు ప్రభుత్వానికి ఎంప్లాయీగా ఉండకూడదు. ఈ సంవత్సరం నుంచి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని పేర్కొనింది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎక్కువ కరెంటు యూజ్ చేసిన వాళ్ళకు కూడా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే ఇవ్వదు. అది క్యాపిటల్గా కూడా గుర్తు పెట్టుకోండి. కాబట్టి ప్రతి నెల కూడా మీరు వాడే కరెంట్ అనేది 3 యూనిట్ల కన్నా తక్కువ వాడుతూ ఉండాలి. అప్పుడే మీకు ఈ పథకాలన్నీ కూడా వస్తాయి. దీని తర్వాత మనకు తల్లికి వందనం పథకం వస్తుంది. తల్లికి వందనం పథకం చూసుకున్నట్లయితే ఎవరైతే విద్యార్థులు తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి కూడా ఈ రూల్స్ అనేవి వర్తిస్తాయి. అప్పటి నుంచి కూడా మనకు తల్లికి వందనం పథకం వస్తుంది. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఎవరైతే చదువుతున్నారో విద్యార్థులు వాళ్ళందరికీ కూడా సంబంధించి తల్లికి వందనం పథకాల ద్వారా సంబంధించి 15,000 రూపాయలు అయితే సంవత్సరానికైతే. ఇలాగే ఇంట్లో ఇద్దరు ఉంటే ముగ్గురు ఉన్నా కూడా మీరు అయితే డబ్బులు పొందవచ్చు. ఒకే ఆధార్ కార్డు, ఒకే రేషన్ కార్డు ఇవ్వడం మీరైతే డబ్బులు పొందవచ్చు. విద్యార్థులకు ఒక సంవత్సరానికి సంబంధించి 75% హాజరై కలిగి ఉండాలి. అప్పుడే ఈ యొక్క తల్లికి వందనం పథకం వర్తిస్తుంది. కాబట్టి డాక్యుమెంట్స్ విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, అలాగే వాళ్ళ సంబంధించి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్, వారికి సంబంధించి 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, బ్యాంక్ అకౌంట్ తల్లిదండ్రులు అయితే బ్యాంక్ అకౌంట్ తల్లిదండ్రులకు సంబంధించి వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉంటే మినిమంగా సరిపోతుంది. ఇక స్కూల్ కాలేజీ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత చెకింగ్ అయిపోతుంది. తర్వాత లిస్ట్ అనేది ప్రిపేర్ చేసి సచివాలయంకు డైరెక్ట్గా వాళ్ళే పంపిస్తారు. అక్కడ ఎలిజిబిలిటీ చెక్ చేసి మీ తంబ్ అనేది వేయించుకుంటారు. మీ తంబ్ అనేది వేయించుకొని మీకు ఎలిజిబిలిటీ ఉందా మీ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి సంవత్సరానికి కూడా 15,000 రూపాయలు అయితే మీకు ఖాతాలో వేస్తారు. ఈ విధంగా తల్లికి వందనం పథకం ద్వారా గరిష్టంగా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తామని పేర్కొనింది కదా. ఈ రూల్స్ అన్నీ కూడా ఖచ్చితంగా అన్నిటికీ వర్తిస్తాయి. ఇక దీని తర్వాత చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం రెండు పథకాల ద్వారా లోన్స్ అయితే ఇస్తుంది. ముందుగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు 80,000 రూపాయలు ఇస్తుంది. 6% వడ్డీతో లోన్ అయితే ఇస్తుంది. ఎవరైతే డ్వాక్రా మహిళల యొక్క లోన్ తీసుకోవాలనుకుంటున్నారో వారికి ఈ యొక్క గ్రూప్ లీడర్ ద్వారా బ్యాంకులు వాళ్ళని అడిగితే వాళ్ళైతే శాంక్షన్ చేయడం జరుగుతుంది. దీనికి ఉండవలసిన డాక్యుమెంట్స్ మీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఉంటే ప్రజెంట్ అయితే సరిపోతుంది. 40,000 రూపాయలు అయితే తీసుకోండి. 2 సంవత్సరాలు కడితే సరిపోతుంది. దీని తర్వాత డ్వాక్రా మహిళలకు 5 లక్షల లోన్ అనేది ఇస్తుంది. ఈ యొక్క 5 లక్షలు కూడా ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా ఇస్తున్నారు. ముఖ్యంగా బిజినెస్ చేసుకునే వాళ్లకు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కావచ్చు, చిన్న చిన్న యూనిట్లు పెట్టుకునే వాళ్లకు, ఏర్పాటు చేసుకున్న వాళ్లకు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్లకు 5 లక్షల దాకా కూడా లోన్ అనేది ఇస్తారు. ఎటువంటి ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఇందులో 4,50,000 కడితే సరిపోతుంది. 5 లక్షలు అనేది రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో భరిస్తుంది. అంటే మీరు 5 లక్షలు తీసుకున్న 4,50,000 కడితే సరిపోతుంది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అయితే ప్రజెంట్ బీసీ లోన్ అనేది అంటే బాగా దీన స్థితిలో ఎవరైతే ఉంటారో ఎస్సీ మహిళలు వాళ్ళకైతే ఈ లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత మిగతా వాళ్ళకు కూడా లోన్ అనేది ఇచ్చే అవకాశం అయితే చాలా వరకు ఉంటుంది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వ పథకాల ద్వారా డబ్బులు అయితే డ్వాక్రా మహిళలకు ఇవ్వబోతుంది.